హైదరాబాద్ గోల్కొండ వద్ద జరిగిన ప్రమాదానికి సంబంధించి తాజా వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
అతివేగం, నిర్లక్ష్యం, మద్యం తాగి వాహనం నడపడం, ఈ మూడు కారణాలతోటి ఓ చిన్నారి, ఈ మూడు కారణాల వల్లనే ఓ చిన్నారి జీవితాన్ని ఈ మూడు చిదిమేశాయి. అయితే గోల్కొండలోని ఇబ్రహీం బాగ్ వద్ద వేగంగా కారు నడుపుతూ మద్యం మత్తులో యువకుడు వాహన ఏదైతే ద్విచక్ర వాహనంపై వెళ్తున్నారో తల్లిదండ్రులతో పాటు బాలుడు, 7 ఏళ్ల బాలుడు, ఆ బాలుడిని కూడా ఢీకొన్న పరిస్థితి. రాంగ్ సైడ్ లో వచ్చి వారిని ఢీకొన్న పరిస్థితి. ఈ ఘటనలో బాలుడు తీవ్రంగా గాయపడ్డాడు. అతన్ని ఆసుపత్రికి తరలించగా అతను అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు ప్రకటించారు. అయితే బాలుడి తండ్రి ఎవరైతే రమేష్ ఎవరైతే ఉన్నారో అతను కూడా తీవ్రంగా గాయపడ్డాడు. ప్రస్తుతం ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పరిస్థితి. వేగంగా కారు నడపడమే కాకుండా మద్యం తాగి నడపడము నిర్లక్ష్యంగా అయితే కారు నడిపిన సమయంలో 120 కిలోమీటర్లకు పైగా వేగంతో ఉన్నట్లుగా పోలీసుల దర్యాప్తులో తేలింది. కారు ఎవరైతే నడిపాడో శ్రీనాథ్ అనే యువకుడిని ప్రస్తుతం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అతనికి డ్రంక్ అండ్ డ్రైవ్ పరీక్షలు కూడా నిర్వహించిన పరిస్థితి. డ్రంక్ అండ్ డ్రైవ్ పరీక్షల్లో అతనికి 120 పాయింట్లకు పైగా నమోదైనట్లు తెలుస్తోంది. మొత్తంగా అయితే ఈ ఘటనలో పూర్తిగా శ్రీనాథ్ అనే యువకుడి కారణంగానే ప్రమాదం జరిగింది. ఈ బాలుడు అందుకే మృతి చెందాడని చెప్పి పోలీసులు ధృవీకరించారు. ఇప్పటికే శ్రీనాథ్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించున్నారు. మనం ప్రస్తుతం కారుని చూడవచ్చు, ఏ విధంగా పూర్తిగా అది డ్యామేజ్ అయినదో పూర్తిగా మనకి దృశ్యాల్లో స్పష్టంగా తెలుస్తుంది. కారులో ఉన్న ఒక మద్యం సీసాను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. కారున నడిపిన సమయంలో ఆ యువకుడు శ్రీనాథ్ అనే యువకుడు ఒక్కడే కారులో ఉన్నట్లుగా తెలుస్తోంది. అయితే ఈ తరహా ప్రమాదాలు పూర్తిగా కలవరానికి గురిచేస్తున్నాయి. మద్యం తాగి వాహనాలు నడపవద్దని పోలీసులు ఎన్నిసార్లు హెచ్చరిస్తున్నప్పటికీ పదే పదే కొందరు యువకులు ఇదే విధంగా మద్యం సేవించి వేగంగా వాహనాలు నడపడం వల్ల ఈ తరహా ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. అయితే ప్రస్తుతం యువకుడిని ఏదైతే ఈ కారు నడిపిన యువకుడిని అయితే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అతన్ని అరెస్ట్ చేశారు, రిమాండ్కి తరలించనున్నారు. ప్రస్తుతం బాలుడు, మృతి చెందిన బాలుడు తండ్రి రమేష్ అయితే ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. అతని తల్లి కూడా స్వల్ప గాయాలయ్యాయి. వారిద్దరు కూడా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పరిస్థితి. ఇది రోడ్డు ప్రమాదానికి సంబంధించిన తాజా పరిస్థితి. Over to you.